అక్కడ సహేతుకంగా లేదు. వాటిని సరిచేయాలని ఒక భావన, జిల్లాను తగ్గించాలి లేకుంటే ఏదైతుందో కుదించాలి అటువంటి ఒక భావన ఇక్కడ వ్యక్తం చేయబట్టం లేదు. కేవలం టీఆర్ఎస్ ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక అనుమానాలు రేకెత్తింప చేయటానికి ప్రయత్నం చేస్తుంది.
జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, సంఖ్య తగ్గించాలన్నది
అటువంటి ఒక భావన ఎవరు వ్యక్తం చేయలేదు. మీకు మీకు దయచేసి దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎక్కడన్నా ముఖ్యమంత్రి గారు అన్నారా ముఖ్య జిల్లాలు తగ్గిస్తా అని?
వేరే
ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జిల్లాల కూర్పును సమీక్షిస్తానడు అని ఉంటాడు, నేను పత్రికలో గమనించిన. అది కూడా I don't know whether ఆయన అన్నారా లేదని చెప్పని. మీరే రాస్తారు ఏదో ఒకటి, మీరే రాస్తారు ఏదో ఒకటి రాసి ఏదైతుందో జిల్లాలు తగ్గిస్తున్నవాట కదా, ఊరి నీకు అన్నది లేదు పెట్టిన జిల్లాలు తగ్గిస్తున్నవాట కదా.
సార్, డీలిమిటేషన్ లాగా డీలిమిటేషన్ లాగా ఒక కమిటీ కమిషన్ వేసి జిల్లాలో మొత్తం కూడా రివ్యూ చేస్తామని
జిల్లాల దానికి దీన్ని లింక్ చేయలేమన్నా. ఇప్పుడు డీలిమిటేషన్ పార్లమెంటరీ కమిటీస్ కూడా దీనికి లింక్
అది కాదు, ఇక్కడ స్టేట్ లెవెల్లో ఉన్నత స్థాయి కమిటీ వేస్తాము, వేసి మొత్తం ఇప్పుడున్న జిల్లాల పరిస్థితులు, ఇప్పుడున్న మండలాల పరిస్థితులు మొత్తం మొత్తం కూడా సమీక్ష చేస్తాము, నేషనలైజ్ చేస్తాము. ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ జనాభా ఉన్నారు.
నో నో that's ఇప్పుడు ఏమైందనంటే కొన్ని కొన్ని ఏదైతుందో జిల్లాలు అవసరం లేదని వాళ్ళు ఏదైతుందో మీకు కమిటీ పరిశీలించే అంశాలను ఇంకా పొందుపరచలేదు.
ఈ జిల్లాలు అవసరమా లేదా అనేది కూడా చూస్తామని
నెంబర్ వన్, కమిటీ పరిశీలించే అంశాలు పొందుపరచలేదు. నాకు తెలిసినంత వరకు ఏదైతుందో కొన్ని జిల్లాల కూర్పు లోపల ఈ ఈ ప్రాంతంను ఇది ఇక్కడ ఉన్నట్టయితే congress కు ఇది లబ్ధి అనుకూరుస్తుందని చెప్పి తీసి పక్క జిల్లాలు పెట్టారు. అటువంటి సరి చేయడానికి కొరకు ఇవన్నీ అన్నట్టు, అటువంటి సరి చేయడానికి అటువంటి ఇవన్నీ అన్నారు, అటువంటి ఆలోచన ఉండి ఉంటే
సార్, నిన్న ktr వివిధ బంధు, దళిత బంధు కానీ సమాజంలో ఈర్ష్య పెరిగింది, అందువల్లే టీఆర్ఎస్ ఓడిపోయింది అంటున్నారు.
మా తప్పేం లేదు, ప్రజల్లో ఈర్ష్య పెరిగింది, అందుకే ఓడిపోయినాం అంటున్నారు.
అని. మరి అంత దళితులు బలహీన వర్గాలే కానీ ఓట్లు వేసిన వాళ్ళు అందరూ సమాజంలో ఎవరికి ఎవరి ఈర్ష్య పెరిగింది? దళితులకు ఈర్ష్య పెరిగిందా? బలహీన వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? అల్పసంఖ్యాక వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? ఎందుకు పెరిగింది? నువ్వు ఏదైతుందో చెప్పింది అమలు చేయలేకపోయినావు కాబట్టి నీ పట్ల ఏదైతుందో విశ్వాసం కోల్పోయినావు. నువ్వు నువ్వు దళిత బంధు అని ఒక ఆశ రేకెత్తించినావు, నువ్వు దళిత బంధుని ఒక ఆశ రేకెత్తించినావు, ఆశ రేకెత్తించి అమలు చేయలేకపోవడంతో ఏదైతుందో నీ పట్ల విశ్వాసం లోపించింది. ఆ విశ్వాసం లోపించిన కారణము నువ్వు అతి ప్రచారం చేసిన, నువ్వు అతి ప్రచారం చేసుకొని ఏదైతుందో నువ్వు తవ్వుకున్న నువ్వు విశ్వాసం కోల్పోయినావు అని చెప్పి అంటుండే.
సార్, మీరు కాళేశ్వరం, యాదాద్రి పవర్ ప్లాంట్, తర్వాత భగీరథ మీద భూముల మీద మీద కూడా
భగీరథ ఏ విచారణ చేపట్టాలని కూడా నేను కోరుతున్నా.
అంటే ఇది విండిక్టివ్ పాలిటిక్స్ కాదా?
How can it be vindictive politics?
అంటే
ఓ ఒక్కొక్కడు ఒక్కడు బాబు, నేను నేను సాంకేతికంగా మిమ్మల్ని అడుగుతున్నా ఒకటి, let K T R answer it, let K T R answer it. Bhagiratha అనేది ఏదైతుందో శుద్ధి చేసినటువంటి ఒక జలాలను, త్రాగునీటిని ప్రజానీకానికి అందింపచేయాలనే లక్ష్యంతో భగీరథ రూపొందించడం అన్నాడే.
ఇవాళ శుద్ధి చేసిన జలాలంటే క్లోరినేషన్. ఇందులో ప్రధానమైనటువంటి ఒక ఐటమ్ ఏంటంటే క్లోరినేషన్. ఒకసారి నీరు క్లోరినై క్లోరినేషన్ చేయబడ్డట్టయితే అది కేవలం ఇరవై కిలోమీటర్ల ప్రవాహం వరకే క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. నేను అడుగుతున్న ఈఎన్సీ భగీరథ ఆర్డబ్ల్యూఎస్లో let him answer it tomorrow. నేను ముఖ్యమంత్రి గారికి రిటర్న్గా రిప్రజెంట్ ఇవ్వబోతున్నా. ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టే లోపభూయిష్టంగా అంశాలు రూపొందించడం జరిగిందో భగీరథ ప్రాజెక్టుకు సంబంధించి కూడా లోపభూయిష్టంగా ఏదైతే ప్రాజెక్ట్ నిర్మాణాన్ని రూపొందించడం లోపల దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు కూడా బాధ్యులే. క్లోరినేషన్ ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు మేడం. ఒకసారి ఇరవై కిలోమీటర్ల ప్రవాహం అయినట్టయితే అది జీరోకి వస్తుంది, అది జీరోకి వస్తుంది. అప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఒక ఊరికి చేరాలని నీరు అంటే వంద కిలోమీటర్లు ఉంటుంది, వంద కిలోమీటర్లు ఉంటుంది అన్న. ఇరవై కిలోమీటర్ల ప్రవాహంతో జీరో అయిపోతుంది. అల్టిమేట్గా ఎండ్ పాయింట్కి ఏం పోతుంది? నీళ్లు పోతాయి. పోయినా కానీ పోతే నీళ్లు పోతాయి. But it's not purified chlorinite chlorinide water. దానికి అధికారులు ఏం చెప్తారు మాకు? మీరు మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని దాన్ని రీక్లోరినేట్ చేసుకోవాలి. ట్యాంకులు కలుపు మేము బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని రీక్లోరినేట్ చేసుకోవడానికి నీ నీళ్ళు ఎందుకు కావాలి? మాకు నీళ్ళు దొరకాయా? వాళ్ళు చెప్పేది ఏంటన్నా అంటే దాన్ని మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలని చెప్పాను. మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలంటే it's not ఆలంతో కాదు, ఆలంతో కాదు. సాధారణంగా పవర్ ప్లాంట్స్లలో ఆలంతో చేస్తారు, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది. That is available only the municipalities. గ్రామాలలో గ్యాస్ క్లోరినేషన్ లేదు. Only alternate way is a bleaching powder. Bleaching powder ఏం చేయాలి? కింద బకెట్లో కలుపుకొని నిచ్చెన ఉంటే నిచ్చెన ఎక్కి ట్యాంక్కి ఎక్కి దానిలో పోయాలి. ఎక్కడ పోతున్నారా మీ అనుభవం? దయచేసి I request the media friends, దయచేసి మీ గ్రామాలలో ఉండేటువంటి ఒక లోకల్ మండల స్థాయి మీ రిపోర్టర్స్ ఉంటారు కదా, రిపోర్ట్ తెప్పించుకోండి.